అయ్యే రమేష్గా, పండుగ వచ్చింది కానీ ఒక్క పైసా చేతిలో లేదురా.
రోలు పోయి రోకలు కెప్పినట్టుంది. నా దగ్గర కూడా ఒక్క రూపాయి లేవు మల్లేశన్న.
మరి ఎట్లారా పండుగకు పతంగులు ఎట్లా ఎగిరేసుడు, ఖర్చులకు పైసలు ఎట్లారా?
పిండి పట్టించుకోరని ఎవరున్నారబ్బా? ఓ మల్లసన్న, ఒక నిమిషం ఇట్రా.
ఏంటి చెప్పు.
అన్న గిరిన్లకై పిండి పట్టించుకురా.
ఏమేం పట్టించుకురాం?
అరే అందులో పైసలు మిగిలించుకోవచ్చు, పట్టించుకొద్దాం రా. తే మరి పట్టించుకొద్దాం. ఎంత మరి పైసలే?
సిట్టడు అందులోనే ఉన్నాయి.
సరే. అరే ఇంట్లో పైసలు మిగిలించుకుందాం రా.
ఎటు పోతున్నావు బిడ్డ?
గిర్నీలకు పిండి పట్టించుకొని పోతున్నాం.
నాకు కూడా పట్టించుకురా బిడ్డ బియ్యం,
ఇటు మరి పట్టించుకొత్తా.
పట్టించుకురా బిడ్డ. ఇగో పైస పైసలు ఇగో.
మరి పైసలు?
అయ్యా సరే, దండం పెడతా పండ్రి. అవును మంచి తండ్రి,
ఓ రాజా వీణే ఉంది కదా, ఆమె పిండి ఆమెకి ఇచ్చేద్దాంపా. ఇగో రాజావా నీ పిండి.
సాయం చేసిండ్రు బిడ్డ, నీ కడుపు చల్లగుండా.
సరే కానీ అప్పాలు చేసినాక నాకు పది పదిహేను ఇయ్యాల మరి. అరే ఆ బుజ్జి కూడా పిండి ఇచ్చేసి చేసినాక చకినప్పాలు ఇయ్యమందాం రా.
సరే అన్న.
సరే.
అరే రమేష్గా, వాడకట్టోళ్ళకు పిండి పట్టించుకత్తే కాదు కానీ మస్తు అప్పాలు జమైనరా.
అవన్నా, నాకు కూడా మస్తు అప్పాలు వచ్చినాయి.
అవునారా, ఇది నిజమేనేరా? ఏమేమి అప్పాలు ఇచ్చారు చూపెట్టు ఒకసారి.
చూపెడతా అన్న, చూపెడతా. అప్పాలు కిందేం పెట్టలేడన్న పేపర్ ఉంటే చూడన్న.
అరే ఆగురా, నా దగ్గర ఉంది. ఇగో ఈ పేపర్లో పెడతా. మొత్తం గింతేనారా?
సంచులు ఇంకున్నాయన్న, అన్ని పెట్టమంటావా? మరి నీ అప్పాలు చూపెట్టవా అన్న?
చూపెడితే ఆగురా, ఆగుతాను లేదురా. ఇగో
అప్పాలు చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్న.
చూసుడేందిరా, తిందాం పాటిగా. అరే గౌన్లలో పెద్దవి ఇచ్చిన గారెలు మస్తుండేరా.
అవన్న, ఈ సాకులలో చిన్నవి ఇచ్చిన సకినాలు సూపర్ ఉన్నాయి అన్న.
అబ్బా, ఈ కాపోళ్ళ అక్క ఇచ్చిన అప్పాలు కమ్మగున్నాయిరా.
ఈ మంగళవాళ్ళు ఇచ్చినవి మంచిగా ఉన్నాయన్న. కొంత మెల్లదేం కదన్న, పస పస తింటున్నావు.
అరే రమేష్గా, నువ్వే జిట్టి చేసేటట్టున్నావేంద్రా? రమేష్గా, ఇట్లా ఎంత తిన్నా తృప్తి అనిపిస్తలేదురా.
అవన్న, ఇలా చికెన్ మటన్ ఉంటే మస్తు ఉంటుంది.
మన ముఖాలకు చికెన్ మటన్ దొరుకుతాయి. అరే నాకు ఒక ఐడియా వచ్చింది,
ఏంటి అన్న?
ఉండు నేను ఇప్పుడే వస్తా.
ఏందండి ఇది?
కలువనబడతలేవారా? ఆ చాయ్రా, అది నీకు ఇది నాకు. సాయిలా సకినప్పాలు గారప్పాలు నానబెట్టుకుని తింటే కమ్మగా ఉంటుందిరా, తిను.
మరి నువ్వేమో పెద్ద డబ్బా గిన్నెలు తెచ్చినావు, నాకేమో చిన్న గిలాసులు తెచ్చినావు.
నీ చిన్న కడుపు కదరా, చిన్న గ్లాసులు తాగు. నాకు ఈ డబ్బా గిన్నె తాగంది మనసున పట్టదురా. బా, సాయిల సకినప్పాలు గారప్పాలు వేసుకొని తింటే స్వర్గం కనబడుతుందిరా. ఆహా,
మంచిగుంది మలేష్ అన్న.
కమ్మ ఉందిరా.
అప్పలన్నీ ఉండబట్టినావు కదన్న.
అబ్బా కడుపు నిండిందిరా. అబ్బా కడుపులో గిర్ని గిర్ని పట్టినట్టు సౌండ్ వస్తుంది ఎదురా బాబు. అవ్వా అయ్యా కడుపు అంతా పిండి విసికినట్టు అవుతుందిరా. అబ్బా
అప్పాలన్నీ ఒకటేసారి బాగా తినొద్దంటే విన్నావా అన్న నువ్వు?
అవునరా, తిన్న కొద్ది కమ్మగా వచ్చినాయిరా. నువ్వు అన్నట్టు ఒక్కసారి మొత్తం తినద్దురా, రోజుకొని రోజుకొని తినాలా. బా దవాఖానలోకి పోతారా మరి?
మలేషనా దొడ్డికి తక్కువైందాని?
దవాఖానలోకి చూపెట్టుకున్నారా, ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉంది. అరే ఒక ఐడియారా, నేను పెద్దూరికి దవాఖానలకైనా కదా, అరే ఆడ గొబ్బెమ్మలు ఓళ్ళకు దొరుకుతలేవురా. మనం మన ఊర్లో గొబ్బెమ్మలు తయారు చేసి పెద్దూర్లకు అమ్ముదామారా.
సరే అన్న.
అన్నా ఆటో పెద్దూరుకు పోతుందా?
పోతుంది. అవేంటి మరి కేకులా?
కాదన్నా.
ఏంటి మరి కుంటికూరనా?
కాదన్నా, పెద్దూరుకు పోయి గొబ్బెమ్మలు అమ్ముకత్తాం.
పెండ ఉన్నది, ప్యాసింజర్ ఆటో ఎక్కించుకొని పో.
అరే ఈ ఆటోలో ఒప్పుకోరు కానీ సైకిల్ టెక్స్ పోయి కిరాయి తీసుకొని సైకిల్ మీద పోదాం రా.
అమ్మా గొబ్బెమ్మలు తీసుకుంటారా?
ఎంత కోటి?
ఇరవై రూపాయల కోటి.
ఒక ఐదు ఇయ్యు.
అమ్మా నేరవండు నేను కొనుక్కుంటావా?
ఇయ్యు.
సరే, అంటే ఒక డబ్బీ అన్న తీసుకో. అరే మస్తు పైసలు వచ్చినాయిరా. పతంగులు బాగా కొనుక్కొని పండుగ ఎంజాయ్ చేద్దాంరా. ఈసారి పెద్ద పతంగి ఉందాంరా, ఊళ్ళో నెంబర్ వన్ పతంగి మనదే కావాలా.
అన్న మనం చైనా మాంజా కొందాం, దారం గట్టి ఉంటుంది, అందరు పతంగిలు ఎగ్గచ్చు.
చైనా మాంజ వద్దురా, అది డేంజర్ అట, దాన్ని బ్యాన్ చేసారట్రా.
నేనైతే చైనా మాంజా కొనుక్కుంటాన్నా, దారం గట్టి ఉంటుంది. చైనా మాంజాతోని మంచిగా పతంగి ఎగిరెత్తా. ఎగురు ఎగురు, ఆ వేరే వాళ్ళ పతంగి గుంజం. అబ్బా సేద్దయింది అబ్బా.
ఊరు మొత్తంలో నా పతంగి మీదుకోవాలా. పో ఇంకా పో పో ఇంకా ఇంకా మీకోవాలి, ఇంకా మీకోవాలి. చెప్తే ఇన్నవారా? చైనా మాంజ వాడినావు, చేతి కోసుకున్నావు.
నువ్వే నూతిలో పడి నాకు నీతులు చెప్తున్నావా?
అవురా, పతంగులు ఎగిరేయాల కానీ పానం మీద తెచ్చుకోవద్దురా.
అవునన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు మాలా చేయకండి, సంక్రాంతి సంతోషంగా జరుపుకోండి, కానీ పతంగులు ఎగిరేసి ప్రమాదాలు కొని తెచ్చుకోకండి. అలాగే మనము టీవీలలో చూస్తున్నాం కదా, బంగ్లా మీదకి వెళ్ళి పడుతుండ్రు, తర్వాత నూతిలో పడి చనిపోతుర్రు. అట్లా జాగ్రత్తగా ఉండుండ్రి. చైనా మాంజ వాడకుండ్రి, ఎందుకంటే అది దారాలు పక్షులకు చుట్టుకొని పక్షులు కూడా చచ్చిపోతున్నాయి, అట్లాగే మనుషులకు కూడా గాయాలవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా సంబరంగా జరుపుకోండి.
అరే పొరాలు గిడ వచ్చి గిడ కూర్చోరా.
అరే చెప్పుర్రా.
మా వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టండి, లైక్ చేయండి, గంట కొట్టండి. హ్యాపీ sankranti.